అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ నాట్ సిక్స్ విందాం. ఇంతకీ ఎవరి మీదేంటి నీ అనుమానం అని అడిగాడు ఆమె చుట్టూ చేతులు బిగిస్తూ హర్ష. శ్రావ్య హర్ష వైపు తల తిప్పి, అది ఎవరి మీద అంటే మరేమో అంటూ సాగదీసి మీ అన్నదమ్ముల మీద అనేసింది టక్కున. దానితో హర్ష షాక్ అయి ఆమె భుజాలు పట్టి ముందుకు తిప్పుకుని, ఒసే మెంటల్, ఏం మాట్లాడుతున్నావే, మా అన్నదమ్ములందరి మీదనా నీ అనుమానం అని అడిగాడు హర్ష. చిచి, అందరి మీద కాదు, మీ అన్నదమ్ముల్లో ఎవరో ఒక్కరే అయ్యుంటారని అంటున్నాను అంది శ్రావ్య. అందుకు హర్ష, నీకెందుకలా అనిపిస్తోంది అని అడిగాడు. అంటే మరేమో, ముందు జన్మలో రావణ్ మీకు సిబ్లింగ్ కదా, I mean సోదరుడు కదా, సో అలానే ఈ జన్మలో కూడా మీకు వాడు ఏ అన్నో తమ్ముడో అయ్యుంటాడని అనుమానం అంది శ్రావ్య. అందుకు హర్ష, అన్నంటే మా ప్రణయ్ ఒక్కడే ఉన్నాడు, సో ముందు జన్మను బట్టి చూస్తే ముందు జన్మలో రావణ్ నాకు అన్నయ్య కాబట్టి ఆ రావణ్ మా ప్రణయ్ గాడే అంటావా అని అడిగాడు చిన్నగా నవ్వుతూ హర్ష. దాంతో శ్రావ్య, చిచిచి అస్సలు అన్ను, బావగారు నాకు బావగారే అయినా నన్నెప్పుడు మరదల్లా కాకుండా సొంత చెల్లెల్లా చూసుకునేవారు, అలాంటి ఆయన నేను అస్సలు అనుమానించను అంది లెంపలు వేసుకుంటూ. మరి అన్నదమ్ములను ఎందుకన్నావు, తమ్ముళ్ళనంటే సరిపోతుంది కదా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య, అలా ఎలా అనేస్తాను, చాణక్య గారు ఉన్నారు కదా, ఇద్దరూ ఒకేసారి పుట్టారు కాబట్టి ఎవరు పెద్దో ఎవరు చిన్నో మనకు తెలియదు, అందుకే అలా అన్నాను అంది శ్రావ్య. సో దాన్ని బట్టి చూస్తే నీ అనుమానం లిస్టులో చాణక్య ఉన్నాడన్నమాట అన్నాడు హర్ష. ఉన్నారు కానీ మరీ ఎక్కువ కాదు, కొంచెం మాత్రమే అంది చేతితో చిన్నగా చూపిస్తూ. ఏ ఎందుకు కొంచెం అని అడిగాడు హర్ష. అంటే అతను చాలా ఇన్నోసెంట్, పాపం ఆ చరిత వల్ల చిక్కుకున్న చేపపిల్ల, దాని అవసరానికి ఈయన బేస్గా వాడుకుంటోంది ఆ చరిత. చాణక్య గారు మీ సిబ్లింగ్ అని ముందే తెలుసుకుని కావాలనే ఆయన టార్గెట్ చేసి పెళ్లి చేసుకుని మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసింది ఆ శిఖండి మిమ్మల్ని ముగ్గులో దించడానికి. పాపం దాని కన్నింగ్ ప్లాన్లో అతను చిక్కుకుపోయి తప్పక మన ఇంటికి వచ్చారే కానీ నా కోసం కాదు అంది శ్రావ్య. ఆయన నిజంగా రావణయ్యుంటే నా కోసం ఎప్పుడో మావయ్య వాళ్ళతో కలిసిపోయి మన పెళ్ళైన కొత్తలోనే ఆ బంధుత్వం అడ్డు పెట్టుకుని మన దగ్గరకు వచ్చేసి మనం విడిపోవడానికి ప్లాన్ చేసి ఉండేవారు కదా. సో ఆ చరిత వల్లే ఆయన మన ఇంటికి వచ్చారు కానీ అది లేకుండా ఉండుంటే మన ఇంటి గడప కూడా తొక్కుండేవారు కాదు అంది శ్రావ్య. శ్రావ్య మాటలకి హర్ష, మరి మేమిద్దరం ఒకే రోజు ఒకే టైంలో పుట్టాం కదా, దాన్ని చూసైనా నీకు అనుమానం రావడం లేదా అని అడిగాడు. దానివల్లనే కదా కొంచెం డౌట్ మాత్రమే ఉందని చెప్పాను అంది నవ్వుతూ శ్రావ్య. చరిత ఫోన్ కాల్ ద్వారా తన వెనక ఎవరో ఉన్నారని మనకి తెలిసి తన ముందు మనం విడిపోయినట్టుగా యాక్ట్ చేశాం కదా మొన్న, అది ఆ చాణక్యనే ఎందుకు అయి ఉండకూడదు అని అడిగాడు హర్ష. ఏమో అయ్యుండొచ్చు కాకపోవచ్చు అంది భుజాలు ఎగరేస్తూ శ్రావ్య.
సర్లే కానీ ఇక నెక్స్ట్ ఎవరున్నారు? హా, వినోద్. వినోద్ మీద ఎంత డౌట్ ఉంది నీకు అని అడిగాడు హర్ష. అప్పటికే కాస్త చీకటి పడి పార్క్ ఖాళీ అవ్వడంతో ఇద్దరూ ఆ పార్క్లో నడుస్తూ. ఆ మాట విన్న శ్రావ్య, వామ్మో వినోద్ సారా, ఆయన మీద నాకు అస్సలు డౌట్ లేదు, ఎందుకంటే ఆయన మా బుజ్జి ప్రాపర్టీ కదా అంది శ్రావ్య. వాడు బుజ్జి ప్రాపర్టీ అని కాదు బంగారం, వాడు ఇన్నాళ్ళు అమ్మాయిల వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఎందుకు అమ్మాయిలకు దూరంగా ఉన్నాడు? మేబీ తనకు కావాల్సిన అమ్మాయిని తప్ప మరెవరినీ చూడకూడదు, ప్రేమించకూడదు అనుకునేమో కదా అని అడిగాడు హర్ష. హర్ష మాటలకి శ్రావ్య చేత్తో నోరు మూసుకుంటూ, అవ్వా మిత్రద్రోహి, మీ ఫ్రెండ్ మీద మీరే అబండాలు వేసి నాకు అనుమానం కలిగేలా చేసేస్తున్నారా అని అడిగింది హర్ష భుజంపై చిన్నగా కొడుతూ. అలా అని కాదు, నీకు మా అన్నదమ్ముల మీద డౌట్ వచ్చినప్పుడు అందరినీ అనుమానిస్తే రావణ్ ఎవరో ఏంటో అనేది నీకు క్లారిటీ వస్తుంది కదా, అందుకే అన్నాను అన్నాడు హర్ష. నాకంటున్నారు అంటే మీ క్లారిటీ వచ్చేసిందా అని అడిగింది శ్రావ్య. అలా అన్నే నన్నానా? అసలు మా అన్నదమ్ముల్లోనే ఎవరో ఉన్నారని డౌట్ రేస్ చేసిందే నువ్వు, ఇప్పుడు నన్ను అంటున్నావేంటి అని అడిగాడు హర్ష. సర్లే కానీ అవునండి, ముందు జన్మలో వచ్చినట్టు ఈ జన్మలో కూడా రాక్షసులు నా కోసం వస్తారంటారా అని అడిగింది కాస్త భయంగా అతన్ని ఆపి అతని చేతులు పట్టుకుని అతని కళ్ళలోకి చూస్తూ. దాంతో హర్ష పైకి చూస్తూ, మేబీ రావచ్చు రాకపోవచ్చు అన్నాడు శ్రావ్యలానే. ఏంటండి నేను ఇంత భయపడుతూ ఉంటే మీరు ఇంత క్యాజువల్గా చెప్పేస్తున్నారు రావచ్చు అని. అరే నా ముద్దుల పెళ్ళాం భయపడుతోంది, అలా ఏం రారులే అని కూడా చెప్పకుండా అంది చిరుకోపంగా. మరి లేకపోతే ఏంటి, రామాయణమంతా విని సీతకు రాముడు ఏమవుతాడని అడిగినట్టు నువ్వు ఇలా తింగర్ క్వశ్చన్స్ వేస్తే ఇంకేమనాలి? అసలు ఆ ఇంద్రుడు మన బిడ్డను నీ నుంచి ఎందుకు వేరు చేశాడు చెప్పు అని అడిగాడు హర్ష. అవును కదా, మర్చిపోయాను, నా కడుపులో బేబీ ఉంటేనే ఆ రాక్షసులు నన్ను బలివ్వగలరు, అందుకే ఆ ఇంద్రదేవుడు నా నుంచి మన బేబీని వేరు చేసేశారు. ఇప్పుడు మనం మహాకార్యం పూర్తి చేసేంత వరకు మన బేబీ నా దగ్గరకు తిరిగి రాదు కాబట్టి ఆ రాక్షసుల వల్ల నాకు ఎటువంటి అపాయం లేదు. ఒకవేళ ఉంటే గింటే ఆ మహాకార్యం పూర్తి చేసిన తర్వాత అప్పటికి నేను కడుపుతోనే ఉంటే అప్పుడు డేంజర్ ఉండొచ్చు నాకు ఆ రాక్షసుల వలన అంది శ్రావ్య. ఒకవేళ ఉన్నా కూడా నీకేం కానివ్వను బంగారం, ఏ ప్రమాదమైనా సరే నిన్ను టచ్ చేసే ముందు నన్ను దాటాలి అన్నాడు హర్ష. అబ్బో సినిమా డైలాగు అంది సాగదీస్తూ టీజింగ్గా శ్రావ్య. నువ్వెలా అనుకుంటే అలా, బట్ ఆ డైలాగ్ మాత్రం నా బాటమ్ ఆఫ్ the heart నుంచి వచ్చింది, నమ్మితే నమ్ము లేదంటే లేదు అన్నాడు భుజాలు ఎగరేస్తూ హర్ష. అందుకు శ్రావ్య అతని చుట్టూ చేతులు వేసి అతని హార్ట్పై కిస్ చేస్తూ, దీన్ని నమ్మకుండా ఎలా ఉంటాను అంది కళ్ళు పైకెత్తి.
హర్ష ఆమె కనుబొమ్మలు ముద్దాడి ఆ వెంటనే ఆమె పెదాలను అందుకుని వదిలి, ఇంకా నాతో మాట్లాడాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు హర్ష. అప్పుడు శ్రావ్యకి రావణ్ కాల్ చేసిన విషయం గుర్తొచ్చి, ఆ వెంటనే రావణ్ తనకి వార్నింగ్ ఇచ్చిన విషయం కూడా గుర్తొచ్చి హర్షకు ఆ విషయం చెప్పకుండా, ఏం లేవు కానీ ఇది మాత్రం చెప్పండి, ప్రెజెంట్ ఫారెన్లో మీ అన్నదమ్ముళ్ళు ఎవరైనా లేదా మనకి తెలిసిన బంధువుల అబ్బాయిలు కానీ ఎవరైనా ఉన్నారా అని అడిగింది శ్రావ్య. ఎందుకు లేరు, నీకు కూడా తెలుసు కదా చాణక్య అండ్ అంటూ హర్ష ఏదో చెప్పబోయేంతలో ఇంతలో ఎవరో పిలవడంతో, మమ్మీ పిలుస్తున్నట్టుంది, చీకటి పడిపోయింది కదా అందుకేనేమో, సరే రండి వెళ్దాం, మనం తర్వాత మాట్లాడుకుందామని హర్షను తీసుకుని పార్కులోంచి బయటకు వచ్చేసి హర్షని ఇంట్లోకి తీసుకెళ్తుంటే హర్ష ఆమె నాపి, ఏ మెంటల్ మర్చిపోయావా, నేను లోపలికి రాకూడదు అన్నాడు హర్ష. అయ్యో అవును కదా మర్చిపోయాను అంటూ అప్పుడే వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళ అమ్మగారి వైపు తిరిగి, హిహి సారీ మమ్మీ అంటూ పళ్ళికిలించింది శ్రావ్య. ఇంతలో హర్ష, సరే అత్తయ్య ఇక నేను వెళ్తాను అంటూ శ్రావ్య వైపు తిరిగి ఆమె చెంపపై చేయి వేసి నిమురుతూ, బై బంగారం, జాగ్రత్తగా ఉండు, నీ తింగర వేషాలతో అత్తయ్య వాళ్ళని ఇబ్బంది పెట్టకు, అలాగే రేపటి నుంచి బుద్ధిగా గుడికి వెళ్ళి సంస్కృతం మంత్రాలు అవన్నీ నేర్చుకో, అండ్ నాకు వీలు కుదిరినప్పుడల్లా నేను నీకు కాల్ చేస్తుంటాను, సరేనా, బాయ్ అని చెప్పి వెనక్కి తిరగ్గా శ్రావ్య వాళ్ళ అమ్మగారి ముందు అతను వెనక నుంచి హక్ చేసుకుని మిస్ you so much అంది బెంగగా. వాళ్ళిద్దరికీ స్పేస్ ఇవ్వాలని రాధగారు లోపలికి వెళ్ళిపోయారు. హర్ష ముందుకు తిరిగి ఆమెకు చిన్న ముద్దిచ్చి నేను కూడా అంటూ ఈలోపు గోపాల్ గారు కూడా బయట నుంచి రావడంతో ఆయనతో కూడా మాట్లాడి వెళ్ళిపోయాడు హర్ష. శ్రావ్య వాళ్ళ నాన్నగారిని కూడా హక్ చేసుకుని ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను డాడీ అంటూ ఆయనతో కలిసి డిన్నర్ చేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. బెడ్పై పడుకుని నిద్రపట్టక దీర్ఘంగా ఆలోచిస్తున్న శ్రావ్య సాయంత్రం తనకు తెలియని వ్యక్తితో చాట్ చేసి హర్ష కాల్ ట్రై చేసిన తర్వాత తనకి మళ్ళీ వచ్చిన రావణ్ కాల్ గురించి ఆలోచిస్తోంది. శ్రావ్య పార్క్లోకి వెళ్దాం అనుకునేలోపు మళ్ళీ రావణ్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేయాలా వద్దా అనుకుంటూ కాస్త భయంగా కాల్ లిఫ్ట్ చేసి హలో అంది వణుకుతున్న స్వరంతో. ఏంటి బంగారం, కాల్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపా అని అడిగాడు రావణ్. ముందెందుకు కాల్ చేసావో చెప్పు అంది లేని ధైర్యం తెచ్చుకుంటూ కాస్త విసుగ్గా శ్రావ్య. ఆఫ్టర్నూన్ నేను నీకు కాల్ చేసినప్పుడు నేను కాస్త బిజీగా ఉండడంతో నీకు ఒక వార్నింగ్ ఇవ్వడం కుదరలేదు, అందుకే. అవును, నేను కాల్ చేసిన విషయం నీ మొగుడికి చెప్పేశావా అని అడిగాడు రావణ్. చెప్పకుండా ఉంటా అనుకుంటున్నావా అని అడిగింది శ్రావ్య. తెలివిగా మాట్లాడకు బంగారం, నీ మొగుడు మీద ఒట్టేసి నిజం చెప్పు, చెప్పావా లేదా అని అడిగాడు. దాంతో శ్రావ్య తనకొచ్చే కోపాన్ని అదుపు చేసుకుంటూ ఇంకా లేదు, కానీ తర్వాత ఖచ్చితంగా చెప్తానంది. అందుకు రావణ్ నవ్వుతూ, నువ్వు మరీ ఇంత అమాయకురాలివేంటి బంగారం, ఇప్పుడు నువ్వు చెప్పాలనుకున్నా నేను చెప్పనిస్తాననుకుంటున్నావా ఏంటి అని అడిగాడు రావణ్. నువ్వు చెప్పనివ్వకపోవడం ఏంటి అంది కాస్త విసుగ్గా శ్రావ్య.
అవును, చెప్పనివ్వను. అది ఎలా అనుకుంటున్నావా అంటూ ఆమెకు ఒక వీడియో పంపి అది చూడమన్నాడు రావణ్. దాంతో అతని కాల్ అలానే ఉంచి అది ఓపెన్ చేసి చూసిన శ్రావ్యకు వాళ్ళ నాన్నగారు కన్స్ట్రక్షన్లో ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్పై నిలబడి ఆ బిల్డింగ్ని పరిశీలిస్తున్న వీడియో అది. ఆ వీడియో జూమ్ అవ్వగా అతని ఎదురు బిల్డింగ్లో ఉన్న వ్యక్తి స్నైపర్ గన్తో గోపాల్ గారికి ఏం చేస్తూ కనపడ్డాడు. దాంతో శ్రావ్య ఒక్కసారిగా అదిరిపడి కోపంతో గట్టిగా, హే ఏం చేస్తున్నావు నువ్వు, మా డాడీనేం చెయ్యకు ప్లీజ్ అంది భయం ప్లస్ కంగారుగా కూడా. దాంతో రావణ్, ఇప్పుడు అర్థమైందిగా బంగారు, నువ్వు కానీ నీ మొగుడుతో నేను కాల్ చేసిన విషయం కానీ చెప్పావే అనుకో, ఆ నెక్స్ట్ మినిట్ మీ డాడీ భూమి మీద ఉండడు, గుర్తుంచుకో, జాగ్రత్త. అండ్ నేను నీకు రోజు కాల్ చేస్తూనే ఉంటాను, నువ్వు నన్ను ఇగ్నోర్ చేసినా నా కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా తెలుసుగా నేనేం చేస్తానో అన్నాడు రావణ్. అప్పటికే శ్రావ్య చిన్నగా ఏడుస్తూ ఉండడంతో రావణ్, ప్లీజ్ బంగారం ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఎంత కష్టంగా ఉంటుందో నీకు తెలియదు, అందుకే ఏడు పాపే అంటూ మూడు జన్మలుగా పిచ్చోళ్లా ప్రేమిస్తున్న నా ప్రేమ ఎందుకు అర్థం కావడం లేదే నీకు, వాడిలో ఏముంది నాలో ఏం లేదు, ప్లీజ్ బంగారం నన్ను అర్థం చేసుకో, నా ప్రేమను గుర్తించి నన్ను పెళ్లి చేసుకో, నా సామ్రాజ్యానికే నేను మహారాణిని చేస్తాను. అండ్ మనం ఉన్నది కలియుగం బంగారం, నువ్వింకా పాత పద్ధతుల్నే పట్టుకుని వేలాడుతూ తాళి కట్టిన నా భర్తే నాకు సమస్తం సర్వస్వం అని అనుకోకు. ఈ జనరేషన్లో ఒక అమ్మాయి ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, అది అసలు తప్పే కాదు. అందుకే నా ప్రేమను గుర్తించి నన్ను పెళ్లి చేసుకుని నా ప్రేమ సామ్రాజ్యంలో కడుగుపెట్టు బంగారం, నిన్నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను, నువ్వంటే నాకు ఎంత పిచ్చో నీకు అర్థం కావడం లేదంటూ తన ప్రేమ పురాణం అంతా చెప్పి కాల్ కట్ చేశాడు రావణ్. శ్రావ్య మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలానే అతను అన్ని మాటలు విని తర్వాత ముఖం కడుక్కుని మళ్ళీ మామూలుగా అయిపోయి పార్కులోకి వెళ్ళిపోయింది. తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన శ్రావ్య, ఇందాక మీకు ఆ రాక్షసుడి గురించి చెప్పేయాలని నా మనసు చాలా పీకేసిందండి, కానీ వాడి డాడీని అడ్డు పెట్టుకోవడం వలన చాలా వరకు నన్ను నేను కంట్రోల్ చేసుకుని ఆ రావణ్ ఎవరై ఉంటారా అంటూ మాట్లాడాను మీతో. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ రావణ్ వినోద్ గారు అయ్యే ఛాన్స్ ఉన్నా వినోద్ గారు ఇండియాలోనే ఉన్నారు కాబట్టి ఆయన అస్సలు కాదు. ఎందుకంటే నాకు వచ్చిన కాల్స్ ఫారిన్ నుంచి వచ్చాయి కాబట్టి. ఫారిన్లో ఉన్న చాణక్య గారు కావచ్చు లేదా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ రావడంతో హాయ్ నా గాడ్ సన్ అనుకుని అతనితో కొంచెం సేపు చాట్ చేసింది. అంటే అతను శ్రావ్యని గాడ్ ఫ్రెండ్లా ఫీల్ అవుతున్నాడు కాబట్టి శ్రావ్య అతన్ని తన కొడుకులా ఫీల్ అవుతూ గాడ్ సన్ ఫిక్స్ అయిందనమాట. అలా రోజులు గడుస్తూ శ్రావ్య ప్రతిరోజు గుడికి వెళ్ళి సంస్కృతం నేర్చుకుంటూ హర్ష కాల్ చేసినప్పుడల్లా అతనితో మాట్లాడుతూ, ఆ రావణ్ కాల్ చేసినప్పుడల్లా తప్పక కాల్ లిఫ్ట్ చేసి అతను చెప్పేది వింటూ, అతను బెదిరించడం వలన తప్పక అతనితో మాట్లాడుతూ, అలాగే తన గాడ్సన్తో చాటింగ్ చేస్తూ అలా రోజులు గడిపేస్తోంది.
ఒకరోజు శ్రావ్య తన మనసులో, విధి ఎంత విచిత్రం, ఒకే రోజు నా లైఫ్లోకి వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఒకరు తన ప్రేయసిని ఎంతగా ప్రేమిస్తున్నా అని చాటింగ్ రూపంలో చెప్తుంటే, ఇంకొకరు కాల్ రూపంలో నన్ను ఎంత లవ్ చేశానని చెప్తున్నారు. ఇక్కడ కామన్ పాయింట్ ప్రేమ. ఇద్దరూ కూడా తాము ఎంత ప్రేమించామనేది చెప్తున్నారు. వారి ప్రేమ నాకు తెలిసేలా చేస్తున్నారు. ఇదెక్కడ విచిత్రం అసలు? రావణ్ గాడంటే నన్ను లవ్ చేశాడు కాబట్టి నన్ను ఇంప్రెస్ చేయడానికి తన ప్రేమను చెప్పుకుంటున్నాడు. మరి నా గాడ్సన్కి ఏం అవసరం తన ప్రేమ నాకు తెలిసేలా చేయడానికి? ఆ విషయమే నేను అడిగితే నా ప్రేమలో ఫాల్ట్ ఉంటే నువ్వు చెప్తావని అంటున్నాడు. ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో లాజిక్ మిస్ అవుతున్నట్టుగా అనిపిస్తోందే అని కొంతసేపు ఆలోచించి, ఆ లాజిక్ ఏమో కానీ ఒకరు కాల్స్ రూపంలో మరొకరు చాటింగ్ రూపంలో తమ ప్రేమను చెప్తున్నా కూడా వారిద్దరి ప్రేమ నా హృదయానికి తాకుతోంది. ఇద్దరిది నిజమైన ప్రేమే. వీళ్ళిద్దరిలో నా గాడ్సన్ ప్రేమే కాస్త ఎక్కువ అనిపిస్తోంది నాకు. అంటే ఆ రావణ్ నన్ను ప్రేమించేదానికంటే నా గాడ్సన్ తన ప్రేయసిని కాస్త ఎక్కువగా ప్రేమిస్తున్నట్టున్నాడు అనుకుంటోంది శ్రావ్య. మళ్ళీ ఇంతలో అలా ఎందుకు అనుకోవాలి? ఆ రావణ్ నీకు మీ ఆయనకి మధ్యలో వస్తూ నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు కాబట్టి అతని ప్రేమ నీ గాడ్సన్ ప్రేమ కన్నా కాస్త తక్కువ కనిపిస్తుందేమో అని ప్రశ్నించింది తన అంతరాత్మ. దాంతో శ్రావ్య, నువ్వు మూసుకుని లోపలికి వెళ్ళి ముసుగుతని పడుకో, వీలు దొరికితే చాలు తగుదునమ్మా అంటూ వచ్చేస్తావు అంటూ కసురుకుని ఇప్పటికే తన మెదడుకి ఎక్కువ పదును పెట్టేశాను ఫీల్ అవుతూ నిద్రలోకి జారుకుంది శ్రావ్య. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఒక రెస్టారెంట్లో శ్వేత వినోద్ గారు కలుసుకున్నారు. దాంతో శ్వేత, ఏంటి వినోద్ గారు, నేను మా ఊరి నుంచి వచ్చిన రోజు నుంచి చూస్తూనే ఉన్నాను, నన్ను కలవాలి కలవాలి అంటూ తెగ అడుగుతున్నారేంటి, నన్ను మరీ అంతలా మిస్ అవుతున్నారా మీరు అని అడిగింది శ్వేత. చచా అలా ఏం కాదండి, అంటే నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని అనుకుంటున్నాను, కానీ మీరేమో చాలా బిజీ అయిపోయారు, అందుకే మీతో డైరెక్ట్గా మాట్లాడాల్సిన విషయం కావడంతో మొన్నటి నుంచి మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను అన్నాడు వినోద్. శ్వేత వైరస్ని కనిపెట్టడం ద్వారా ఫేమస్ అయి వరల్డ్ వైడ్గా ఉన్న అన్ని రీసెర్చ్ సెంటర్స్ నుంచి తనకు జాబ్ ఆఫర్స్ వచ్చినా కూడా నేను పుట్టిన దేశానికి సేవ చేసుకుంటా అంటూ వారి ఆఫర్స్ అన్ని రిజెక్ట్ చేసి వాళ్ళకి ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా వచ్చి సహాయం చేస్తా అని చెప్పింది. ఈ దేశాన్ని అంత పెద్ద వినాశనం నుంచి కాపాడినందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఆమెను సత్కరించి ఢిల్లీలో ఉండే గవర్నమెంట్ రీసెర్చ్ సెంటర్లో జాబ్ కూడా ఇవ్వడంతో తను ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ జాబ్ చేస్తోంది ఇన్ని రోజులు. వినోద్ మాటలకి శ్వేత, అయ్యో అలా అనకండి, ఎవరికున్నా లేకున్నా మీకోసం మాత్రం నా అపాయింట్మెంట్ ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది అంది చిన్నగా. ఆ మాటకు వినోద్ కాస్త ఇబ్బందిగా నవ్వి, నేను మిమ్మల్ని త్రీ క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చేస్తారా అని అడిగాడు. అందుకు శ్వేత ఓకే అనడంతో, మీరు నన్ను ఎంత ప్రేమించారో చెప్పగలరా శ్వేత గారు? అట్లీస్ట్ మీ ప్రేమను నాకు చూపించగలరా అని అడిగాడు వినోద్. ఆ ప్రశ్నకు శ్వేత కాస్త అయోమయంగా వినోద్ వైపు చూస్తూ, అదేంటండి ప్రేమని చెప్పాలి లేదంటే చూపించాలా, కానీ అదెలా సాధ్యమవుతుంది అని అడిగింది శ్వేత. దాంతో వినోద్ చిన్నగా నవ్వి, ఇంకొక క్వశ్చన్, మీరు నన్ను చూసి ప్రేమించారా లేక చూడకుండా ప్రేమించారా అని అడిగాడు వినోద్. నేను ఆల్రెడీ చెప్పాను కదా వినోద్ గారు, ముందైతే మీ మంచి మనసు చూసి మిమ్మల్ని ఇష్టపడినా ఆ తర్వాత మీ రూపం చూసి మీలో నేను ఊహించుకున్న నా ఫ్యూచర్ హస్బెండ్ యొక్క పోలికలు కనబడడంతో మిమ్మల్ని ప్రేమించాను అంది శ్వేత. దానితో వినోద్ వెంటనే, దాన్ని అసలు ప్రేమంటారా శ్వేత గారు అని అడిగేశాడు శ్వేతని. మరి వినోద్ అడిగిన దానికి శ్వేత ఏం సమాధానం చెప్తుంది? శ్వేత వినోద్ ప్రేమను అర్థం చేసుకుంటుందా లేదా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.